ఓం జై శ్రీరామ్. వారు గుణనిధి గురువుని చూసి, గురువు గారు, సామెతలు తెలుగులో అనేక సామెతలు ఉన్నాయి. ఈ సామెతలు అనేవి ఎందుకు పుట్టాయి? వీటి సారాంశమేమి? ఈ సామెతల యొక్క మర్మ రహస్యమేమి? మీరు రోజుకు ఒక సామెత చెప్తే మాకు బాగుంటుంది అని అడిగారు. తప్పకుండా నాయన, మనం ప్రతిదీ కూడా సామెతల రూపంలో మన పూర్వీకులు, మన పెద్దవారు ఎందుకు ఉంచారు అంటే సామెత రూపంలో సమాజంలో ఉన్నటువంటి సత్యాన్ని ఒక వాక్యంలో చెప్పడమే. వాస్తవ జీవన విధానంలో ఎవరెవరు ఎలా ప్రవర్తిస్తారు అనేటటువంటి విషయాలను సామెత రూపంలో సామెతలుగా మనకు చెప్పారు. సామెత అంటే కూర్చబడినటువంటి జ్ఞానము. వాక్యం ద్వారా అన్ అనంతమైన జ్ఞానాన్ని మనం పొందవచ్చు. రోజు సామెత మీకు ఒకటి ప్రారంభంలో చెప్తాను, అతి ముఖ్యమైనది కూడా అందరికీ. అన్ని పదార్థాలు నిండుగా వడ్డించబడినటువంటి విస్తరి, విస్తరాకులు షడ్రుచోపేతమైనటువంటి అన్ని పదార్థాలు నిండుగా ఉన్నప్పుడు ఎంత గాలి వీచినా ఆ యొక్క ఆకు ఎగిరి పడదు. అన్నీ ఉన్న ఆకు అణిగి ఉంటుంది, ఎంగిలి ఆకు ఎగిరెగిరి పడుతుంది. ఇది సామెత. అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఎంగిలి ఆకు ఎగిరెగిరి పడుతుంది. ఇది సామెత. దీన్ని బట్టి మీరు ఏమర్థం చేసుకోవాలి? ఎంత సంపద వచ్చినా, ఎంత నిండుగా ఉన్నా, స్త్రీలైనా పురుషులైనా అన్నీ ఉన్నప్పటికి కూడా అణకువ, వినయము, విధేయత, సంస్కారము ఇవన్నిట్లో ఏమాత్రం లోటు ఉండదు. వారు అందరినీ సమాన దృష్టితోనే గౌరవిస్తారు, మర్యాదిస్తారు. సంస్కారవంతులు అనేక మంది ఉండడం వల్లనే ధర్మం ఇంకా నిలబడి ఉంది. పదార్థాల్లో వడ్డించినటువంటి ఆకు ఎందుకు ఎగరదు అంటే అందులో బరువు ఉంది, అందులో అన్ని పదార్థాలు ఉన్నాయి కనుక దాన్ని నేను ఆ ఇస్త్రాకుని నేను ఆహారం పెట్టి ఇందులో ఉంది, ఆ గొప్ప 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 పదార్థాలు ఉన్నాయని అది ఆలోచించదు. అంటే ఎంగిలాకు అలా కాదు, అన్నీ ఖాళీ అయిపోయినాక ఎంగిలాకు అనేది ఏదైతే బయట పారేయాల్సిందే. అదేం చేస్తుంది? ఎగిరెగిరి పడుతుంది. ఆహా చూసారా, నేను ఇన్ని రకాల రకాల ఆహార పదార్థాలని వడ్డించానా, నేను పెట్టాను, అది తినిందా? లేదు, దాన్ని ఎవరో తిన్నారు. కానీ దానికి ఆనందం, నా నన్ను నాలో ఇన్ని పదార్థాలు ఉన్నాయి కనుక నేను ఎంత గొప్పదానను. నువ్వు ఎంత దానికి గొప్పదానివి? ఎంగిలిగా ఇప్పుడు ఎంగిలాగా మిగిలిపోయావు. నిన్నేమంటారు? అన్ని తిన్నా కదా దాన్ని ఎంగిలి ఆకు అంటారు. అంటే ఎంగిలి ఆకు కదా, నువ్వేం చేయాలి? చెత్త కుప్పలో పడిపోవాలి పోయి. కానీ నువ్వు ఎగిరెగిరి నాకంటే మించిన ఎవరు లేరు, నాకంటే గొప్పవాళ్ళు లేరని ఎగిరితే ఏం ప్రయోజనం? కనుక మానవ జీవితంలో గొప్పవారు ఇలా ఉంటారు. ఎలా ఉంటారు? ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆర్భాటాలు, అహంభావాలు, వారి యొక్క గౌరవ మర్యాద ఇవన్నీ కూడా ప్రదర్శించుకోరు. వాళ్ళు గుప్త దానం చేస్తూ సామాన్యులుగానే జీవిస్తారు, కనబడతారు కూడా మన కంటికి.
అదే ఇతరులు కొద్దిగా కొద్ది కొద్దిగా మిగిలిపోయిన పదార్థాలు ఉంటే ఆ అర్ధ ఆకు అంటాం దాన్ని, ఎంగిలాకంట. అలాగా నాకంటే గొప్పోడు లేడు, నాకంటే మించిన వాడు లేరు, మేమే అన్ని రకాల ఆనందాలు అనుభవిస్తూ సృష్టిలో ఎవరు కూడా ఆనందాన్ని అనుభవించడం లేదు అని పైకి చాటుకుంటూ తిరుగుతూ ఉంటారు. వాళ్ళ గొప్పను వాళ్ళు చెప్పుకొని ఆనందిస్తారు. ఇవన్నీ కూడా డంబపు మాటలు. ఈ యొక్క ఇతరులను హింసించడం దృష్టిలో పెట్టుకొని మానసికంగా వాళ్ళను కృంగదీయాలనుకుంటారు. కానీ వాళ్ళ యొక్క జ్ఞానం పోతూ ఉందనేది వాళ్ళు ఆలోచించడం లేదు. మనకు వచ్చినటువంటి ఈ యొక్క దీంతో పది మందిని సంతోషపెట్టాలి, కానీ పది మందిని బాధపడేలాగా తామే గొప్ప, తమకు మించిన లేరు, అది ఇది అని అన్ని రకాల హంగా హంగామాలు చేసుకుంటూ ఇంటిని అన్ని బంగారు ఒంటి నిండా బంగారు ఆభరణాలు నింపుకొని తిరుగుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు ఎంగిలాకుతో సమానము అని భావించాలి అనేది సామెత. ఓం తత్సత్.